గత వైకాపా పాలనలో ట్రూ ఆఫ్ ఛార్జీల పేరిట ప్రజలపై భారాన్ని మోపితే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాటిని రద్దు చేసిందని గాజువాక తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అన్నారు. పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏడాదికి 10,000 కోట్ల రూపాయల వరకు ప్రజలపై భారాన్ని మోపి అడ్డగోలుగా దోచుకున్నారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రధాని మోదీ నేతృత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు చొరవ తీసుకుని ప్రజలపై ఉన్న 5,000 కోట్ల భారాన్ని రద్దు చేశారని తెలిపారు. అభివృద్ధి సంక్షేమం దిశగా వెళ్తున్న ప్రభుత్వాన్ని అభినందించాల్సింది పోయి తన సోషల్ మీడియా ద్వారా జగన్ కూటమి పాలనపై విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సమావేశంలో బీసీసీఎల్ అధ్యక్షుడు శివప్రసాదరావు, జ్యోతి, పుష్పలత, కనితి సన్యాసమ్మ, శ్వేత, మురళి, ఉషారాణి, హరికృష్ణ, చౌదరి, శివారెడ్డి, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
తగ్గిస్తామని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే, ఇందాకే చెప్పాను నేను, ప్రజలకేమో పప్పు బెల్లాలు పెట్టి వారేమో పంచభక్ష పరమాణాలు మింగేసే టైప్లో బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. వారు ఏం చేశారంటే ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వినియోగదారుడి మీద, అది బిలో ప్రావర్టీ లైన్ అవ్వచ్చు, ఎబో ప్రావర్టీ లైన్ అవ్వచ్చు, పరిశ్రమ రకరకాల ఛార్జీలు పెట్టి సుమారు 10,000 కోట్ల రూపాయల వరకు ఏడాదికి వారు అడ్డగోలుగా దోచుకునే పరిస్థితి మనం అందరం చూసుకోం. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ దుర్మార్గమైన చర్యలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చినప్పుడు కూడా వారికి ఏమో జ్ఞానోదయం కలగలేదు. ఎందుకంటే ప్రజాక్షేత్రాన్ని విడిచిపెట్టేసి కేవలం సోషల్ మీడియాని పట్టుకొని తాను చేయలేని పనులు కూడా తాను చేశానని పగటి కళ్ళకంటూ భ్రమల్లో ఊగిసలాడుతూ ఉన్నాడు. సరే, భగవంతుడు కూడా అలాంటి వారిని రక్షించలేరని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి చొరవతో సుమారు 5,000 కోట్ల రూపాయల వరకు ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వినియోగదారు నుంచి సుమారు 250 రూపాయలు నుంచి 150 రూపాయల వరకు తగ్గే ఒక సంస్కరణ తీసుకురావడం మనందరం చూడడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఈ రాష్ట్రంలో ఉన్న 6 కోట్ల మంది ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఈ వైసీపీ నాయకులు పగటి కళ్ళకంటూ అవాకులు చవాకులు మాట్లాడుతూ వికృతమైన చేష్టలతో సునకానందం పొందుతున్నారు. మరి అటువంటి వారిని ఎవరు కూడా మనం చేయలేం. ఉదాహరణకి శంషాబాద్ ఎయిర్పోర్టు భూసేకరణ, ల్యాండ్ ఎక్విజిషన్, పరిపాలనకు సంబంధించిన అన్ని అనుమతులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తే, అలాగే ఔటర్ రింగ్ రోడ్డు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే, తన తండ్రి గారేమో కేవలం ఆ ప్రభుత్వం చేపడుతున్న దాన్ని, ఆ పరంపరను కొనసాగిస్తూ తానేదో చేశానని చెప్పేసి ఆయన పేరు పెట్టిస్తున్నారు. వాస్తవంగా చూస్తే శంషాబాద్ అంటే సమైక్య రాష్ట్రంలో శంషాబాద్ విమానాశ్రయాన్ని కట్టిన ఘనత. ఈరోజు భోగాపురం, విశాఖ నవ్యాంధ్రప్రదేశ్లో భోగాపురంలో అల్లూరి సీతారామరాజు గారు, మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారి పేరున మరి విమానాశ్రయం కట్టిన ఘనత కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రని వక్రీకరించాలని చూస్తే మీ అంత వికృత మనస్సులు ఎవరు ఉండరు. ఎందుకంటే ఒక ప్రధానమైన ప్రతిపక్ష నాయకుడిగా తప్పు ఓకే, గత ప్రభుత్వం పరిపాలన విధంగా శాంక్షన్ జరిగింది, అన్ని అనుమతులు వారు తీసుకొచ్చారు, ఆ ప్రభుత్వం చేసిన మేము కొనసాగించామని చెప్పు, పర్లేదు. కానీ ఎర్ర బస్సే వెళ్ళలేని ప్రాంతానికి ఎయిర్ బస్సు అవసరం అన్నాం.